కిరాయికి తీసుకొని మోసాలకు పాల్పడుతున్న ఓ ముఠా గుట్టును పోలీసులు రట్టు చేశారు. ఓ బాధితుడి ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు కేటుగాళ్ల భరతం పట్టారు. మొత్తం ఏడుగురి ముఠాలో నలుగురిని కామారెడ్డి పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి విలువైన వాహనాలను స్వాధీనం చేసుకున్నారు.
ఆన్లైన్లో కార్లను అమ్ముతానంటూ మోసాలకు పాల్పడుతోన్న ఓ గ్యాంగ్ను కామారెడ్డి జిల్లా పోలీసులు ఎట్టకేలకు పట్టుకున్నారు. గత కొంతకాలంగా చిక్కకుండా తప్పించుకు తిరుగుతున్న ముఠాలోని నలుగురు మోసగాళ్లను పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఎస్పీ రాజేష్ చంద్ర వెల్లడించారు. ఎస్పీ చెప్పిన వివరాల ప్రకారం ముఠా సభ్యులు తొలుత సెల్ఫ్ డ్రైవింగ్ కోసమని కార్లను అద్దెకు తీసుకుంటారు. వాటికి నంబర్ ప్లేట్లను మార్చి ఫేక్ నంబర్ ప్లేట్ను వాటికి అమరుస్తారు. అసలు నంబర్ ప్లేట్ కలిగి ఉన్న కార్ ఓనర్ పేరుతో డూప్లికేట్ ఆర్సీ, ఇతర ఆధార్ కార్డులను తయారు చేస్తారు. ఆ తర్వాత కార్లు అమ్ముతామంటూ ఫేస్బుక్ లాంటి సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెడతారు. అమాయకులను నమ్మించి కార్లను లక్షలకు అమ్మేస్తారు. కార్లు అమ్మేసే సమయంలో సదరు కార్లకు జీపీఎస్ ట్రాకర్లు అమరుస్తారు. వెంటనే ఒకటి రెండు రోజుల్లో అమ్మిన కార్లను జీపీఎస్ ట్రాకర్ల ద్వారా గుర్తించి ముఠా సభ్యులు తామే అసలు ఓనర్లమంటూ కార్లు కొన్న వారిని బెదిరిస్తారు. తాము మోసపోయామని కొనుగోలుదారులు అమ్మకందారులకు ఫోన్ చేయడానికి ప్రయత్నిస్తే ఆ ఫోన్లు పనిచేయవు. అప్పటికే ఈ ముఠా సభ్యులు ఆ సిమ్ కార్డులను మార్చేస్తారు. తాము చెప్పినట్టుగా వినకుంటే కేసు పెడతామని బెదిరించి అమ్మిన కార్లను లాక్కెళ్తారు. ఈ విధంగా తీసుకొచ్చిన కార్లను తొలుత కిరాయికి తీసుకొచ్చిన వారికి ఇచ్చేసి చేతులు దులిపేసుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు జూలై పద్దెనిమిదిన కామారెడ్డికి చెందిన ఉప్పల్వాయి ప్రశాంత్ గౌడ్ అనే వ్యక్తి కారు కొని మోసపోయానంటూ మాచారెడ్డి పీఎస్లో ఫిర్యాదు చేశారు. ఈ వ్యవహారంపై జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర ఆదేశాలతో కామారెడ్డి ఏఎస్పీ చైతన్యరెడ్డి, కామారెడ్డి గ్రామీణ సీఐ రామన్, మాచారెడ్డి ఎస్ఐ అనిల్ ఆధ్వర్యంలో పోలీసులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి మరింత లోతుగా విచారించి ముఠా సభ్యులను పట్టుకున్నారు. ఈ సందర్భంగా దర్యాప్తు అధికారులను ఎస్పీ అభినందించారు. మహమ్మద్ ఇయాజ్ నేతృత్వంలో మహమ్మద్ జాహిద్ అలీ, పృథ్వీ జగదీష్, రాచర్ల శివకృష్ణ, కర్ణకోట సాకేత్, వేములమాడ వివేక్ తదితరులు గ్యాంగ్లుగా ఏర్పడి అక్రమాలకు తెరతీశారు. ఈ గ్యాంగ్లో మొత్తం ఏడుగురు సభ్యులుండగా వారిలో నలుగురిని పోలీసులు పట్టుకున్నారు. వీరి నుంచి మూడు కార్లతో పాటు పదిహేను సెల్ ఫోన్లు, కార్లు, జీపీఎస్ పరికరాలు, ల్యాప్టాప్, పది మైక్రో సిమ్ కార్డులు, ఖాళీ చిప్ కార్డులు, ఫోర్జరీ చేసిన ఆర్సీలను స్వాధీనం చేసుకున్నారు. ముఠా సభ్యులు శంకర్పల్లి, మంచాల, అంబర్పేట్, రామచంద్రాపురం, చందానగర్, మియాపూర్, అత్తాపూర్ తదితర పోలీస్ స్టేషన్లలో నమోదైన కేసుల్లో నేరస్తులుగా ఉన్నారు. ఇలాంటి ముఠాల పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు ఎప్పటికప్పుడు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు.
సో దీన్ని మనకు మన దృష్టికి రాగానే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసుకొని దానికి సంబంధించిన మొత్తం వెరిఫై చేస్తుంటే మనకు ఇది ఒక కంప్లీట్గా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్, ఒక నెట్వర్క్ లాగా మనకి తెలిసింది. సో ఆల్మోస్ట్ ఈ వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి కూడా ఏఎస్పి గారు and her team Raman and Anil ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసుకుని దీని మీద మొత్తం వర్కౌట్ చేయడం జరిగింది. ఇది వర్కౌట్ చేసిన తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటంటే ఇది ఒక కంప్లీట్ డిఫరెంట్ ఎంఓ, ఇది డిఫరెంట్ స్టైల్ ఆఫ్ ఆపరేషన్. ఇది వీళ్ళు ఏం చేస్తారంటే అక్యూజ్డ్, ఇది గ్యాంగ్ ఆఫ్ మొత్తం ఏడుగురు ఉన్నారు వీళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ రెంటల్ బేసిస్లో సెల్ఫ్ డ్రైవింగ్లో కార్లు అద్దెకి తీసుకుంటారు. తీసుకొని దానికి ఒక ఫేక్ నెంబర్ ప్లేట్ తయారు చేయిస్తారు. ఈ జీపీఎస్ ట్రాకర్ ద్వారా పోయిన తర్వాత బండి బయట పార్క్ చేసింది అనుకోండి, డైరెక్ట్గా బండి ఎత్తుకు వచ్చేస్తారు. ఒకవేళ ఓనర్ అక్కడ ఉంటే ఓనర్తో గొడవ పడ్డము, లేకపోతే ఓనర్ని బెదిరించడము, ఇటువంటి చేసేసి ఆ బండిని తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా వాళ్ళు ఒక వన్ టూ డేస్లోనే ఫినిష్ ఆఫ్ చేస్తూ ఉన్నారు. అండ్ వీళ్ళు ఇటువంటి ఒక గ్యాంగ్ని మన మాచారెడ్డి పోలీస్ టీం చాలా ఎఫర్ట్స్ పెట్టి నిన్నటి రోజున బీరంగూడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, హైదరాబాద్ శేరిలింగంపల్లి లిమిట్స్లో ఓయో హోటల్లో పట్టుకోవడం జరిగింది. మొత్తం ఏడుగురు నెట్వర్క్లో ఇప్పుడు నలుగురిని అరెస్ట్ చేస్తున్నాము. ఇంకా కొంతమందిని కూడా ఇంకా విచారించాల్సింది. ఇప్పుడు వీళ్ళ దగ్గర మేము పట్టుకున్నప్పుడు వాళ్ళ దగ్గర ఒక ఇన్నోవా కారు, ఒక ఎర్టిగా కారు, ఒక బెలినో కారు, పదిహేను మొబైల్ ఫోన్స్, అవన్నీ కూడా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ మొబైల్ ఫోన్స్ వాళ్ళు యూజ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇది ఒక ఆర్గనైజ్డ్ వేలో వీళ్ళందరూ చేస్తూ ఉన్నారు. దీని బ్యాక్గ్రౌండ్లో ఇంకా కొంతమంది దీనికి సహాయం చేసిన వాళ్ళు మనకు మెయిన్ పర్సన్స్ దొరికారు. బట్ ఇందులో సిమ్ కార్డు ఇచ్చిన వ్యక్తులు కానీ, లేకపోతే ఫేక్ నెంబర్ ప్లేట్స్ ఎవరెవరు తయారు చేసినారు, దీంట్లో ఇంకేమన్నా నెట్వర్క్ ఉందా, దీని అంతా కూడా పట్టుకోవాల్సి ఉంది. వీళ్ళను ఇవాళ జ్యుడిషియల్ కస్టడీకి పంపించి దాని తర్వాత పోలీస్ కస్టడీ తీసుకుని ఫర్దర్ ఎంక్వైరీ చేస్తాం.